కాఫీ ప్రియులకు బ్యాడ్ న్యూస్. మీరు కనుక ఎక్కువ ఇన్స్టాంట్ కాఫీలు తాగుతుంటే ఇది మీ ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డీజనరేషన్ అనే ప్రాబ్లమ్ని 7 times ఎక్కువ చేస్తుందని స్టడీస్ చెప్తున్నాయి. సో అసలు ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డీజనరేషన్ అంటే మీ రెటినా అనేది వీక్ అయిపోయి మీ సెంట్రల్ విజన్ అనేది తగ్గిపోతుంది మీ ఏజ్ పెరిగే కొద్దీ. సో ఈ రిస్క్ 7 times పెరిగే అవకాశం ఉంది. అసలు ఎందుకు జరుగుతుందంటే ఇన్స్టాంట్ కాఫీస్లో యాక్రామిలైడ్ అనే ఒక టాక్సిన్ ఉంటుంది. ఇది మీ రెటినా సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఎవరిలో ఇది ఎక్కువ ప్రమాదం అంటే ఏజ్ కనుక 50 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండి వాళ్ళకి హైపర్ టెన్షన్, స్మోకింగ్, ఆల్కహాల్, అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, వాళ్ళ ఐరిస్ అనేది బాగా లైట్గా ఉండడము, కొంత జెనెటిక్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే వాళ్ళలో InstantCoffee తీసుకుంటే ఇంకా ఎక్కువ ప్రమాదం ఎక్కువ. సో ఈ రిస్క్ అనేది మన normal ground coffee or decaf కాఫీస్లో అసలు ఉండదు. సో ఇన్ఫ్యాక్ట్ ఈ ground coffee and decaf coffees తాగితే ఈ సెంట్రల్ విజన్ డీజనరేషన్ అనేది ఇంకా రిస్క్ తగ్గుతుందని స్టడీస్ చెప్తున్నాయి. ఈ ఇన్స్టాంట్ కాఫీస్ అనేది ఫాస్ట్ ఫుడ్ లాంటిది. ఇది మీ రెటీనాని డ్యామేజ్ చేసి మీకు సెంట్రల్ విజన్ పోయేటట్టు చేస్తుంది. సో మీరు చేసే చిన్న మార్పు, ఈ ఇన్స్టాంట్ కాఫీ నుంచి గ్రౌండ్ కాఫీకి మారితే మీకు వయసుతో పాటు వచ్చే ఈ రెటీనా డీజనరేషన్, VisionLoss అనే పెద్ద ప్రాబ్లం నుంచి తప్పించుకోవచ్చు.